Hi guys, welcome back to my channel Yajnasri Ramisetti. Dasharatha కేసులో జ్యోత్స్నను అరెస్ట్ చేయడానికి వచ్చిన పోలీసులు ద్వారా నిజం తెలుసుకున్న దీప క్షమాపణ చెప్పి శివనారాయణ సుమిత్ర ఏం జరిగింది? దశరథ కేసులో జ్యోత్స్న అరెస్ట్ చేయడానికి పోలీసులు రావడం ఏంటి? మరి శివనారాయణ సుమిత్రకు దీపక్ క్షమాపణ చెప్పడం ఏంటి? అసలు ఇప్పుడు దశరథ కేసు ఎందుకు వచ్చింది? ఇదంతా కూడా వీడియోలో చూసేసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవసప్నం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుంది అనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్లో ఆల్ టైప్ చేయడం మర్చిపోకండి. మొత్తం మీద ఇంకా జ్యోత్స్న నా పారిజాతం కలిసి వేసినటువంటి ప్లాన్ అయితే వర్కౌట్ కాలేదు. కార్తీక్ అడ్డు పడిపోయాడు. పారిజాతానికి చుక్కలు చూపించేశాడు. 30 లక్షల రూపాయల నగలు మొత్తాన్ని దాచిపెట్టేశాడు. నేను ఇవ్వాలనుకున్నప్పుడు ఇస్తాను, ఒకవేళ నువ్వు ఏదైనా మాట్లాడితే నువ్వు దీపను దొంగలా చేయడానికి చేసిన ఆ పనిని తీసిన ఈ వీడియోని రెండింటిని కూడా శివనారాయణ గారి ముందు పెడతానని చెప్పి పారిజాతాన్ని లాక్ చేసేసాడు. ఇంకా కార్తీక్ అయితే జ్యోత్స్నకు అర్థమైపోయింది విషయం. ఆల్రెడీ కేక్ విషయంలో తను ఎలా బుక్ అయిపోయిందో ఇప్పుడు పారిజాతం కూడా అలాగే బుక్ అయింది, అర్థం చేసుకుంటుంది. ఇంకా దాంతో ఏం చేయాలో అర్థం కాక సైలెంట్గా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా కార్తీక్ ఆలోచనలో పడతాడు. ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా దీప చుట్టూ ఉచ్చు బిగించడానికి జ్యోత్స్న పారిజాతం కలిసి చేస్తున్న ప్రయత్నాల గురించి కార్తీక్ ఆలోచన అంతా తిరుగుతూ ఉంటుంది. ఏంటిది వీళ్ళలో మార్పు రాకపోగా దీపని ఇంకా ఇబ్బంది పెట్టాలనుకుంటున్నారు. అసలు వీళ్ళకి ఒక జలకిస్తే మళ్ళీ మన జోలికి రావడానికి గింగిర్లు తిరిగిపోతారు అని అనుకుంటాడు కార్తీక్. సో వీళ్ళకి జలక్ ఇవ్వాలంటే వీళ్ళ మైండ్స్లో ఏంటో చూడాలి అని దీప హత్య చేయకపోయినా, హత్యా ప్రయత్నం చేయకపోయినా, దీపే తిరిగి హత్యకు గురయ్యే పరిస్థితి వచ్చినా కూడా దీపనే దోషిగా ఇంట్లో అత్త ఇంకా తాత చూస్తున్నారు. మామయ్య అయితే దీప ఏ తప్పు చేసి ఉండదు అని నమ్ముతున్నాడు. కన్న కూతురు మీద ఆయనకున్న నమ్మకం ఇటు తాతయ్యకి కానీ ఇటు అత్తకి కానీ లేకపోయింది అని అనుకుంటూ కార్తీక్ అయితే కొంచెం ఎమోషనల్ అయిపోతాడు. అలా ఆలోచించినటువంటి కార్తీక్కి ఈ విషయాన్ని ఎలా కదపాలి, అసలు ఇప్పుడు వీళ్ళిద్దరికి బుద్ధి వచ్చే విధంగా వీళ్ళ గురించి తాతయ్యకు ఇంకా అత్తకు తెలిసే విధంగా చేయాలి అంటే ఒక పని చేయాలి. అదేంటంటే మామయ్య గుండెల్లోకి దూసుకుపోయిన బుల్లెట్ ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరి గన్ నుంచి వచ్చింది, ఎవరు చెబితే ఆ రివాల్వర్ పేలింది, ఇదంతా కూడా మనం పరిశోధించి పోలీసులకి అన్ని క్లూలు అప్పచెప్తే మొత్తానికి అసలు ఎవరు బయటకు వస్తారు, దీపం మీద చెడు అభిప్రాయం కలగడానికి గల కారణం పోతుంది అని చెప్పేసి అనుకుంటూ కార్తీక్ ఇంకా అసలు ఆ రోజు ఏం జరిగి ఉంటుంది అని చెప్పి ఆ డేట్ ప్రకారం చుట్టుపక్కల వాళ్ళతో మాట్లాడి సీసీ క్యామ్స్ మొత్తాన్ని కూడా వెతుకుతాడు. ఈ ఇంటి సీసీ క్యామ్స్లో అయితే ఎక్కడ ఏం రికార్డ్ అయి ఉండదు. కానీ చుట్టుపక్కల ఉన్నటువంటి సీసీ క్యామ్స్లో మొత్తం రికార్డ్ అయ్యి అవుతుంది కదా. ఎందుకంటే ఈ ఇంట్లో ఉన్న సీసీ క్యామ్స్ అన్నీ జ్యోత్స్న అండర్లో ఉంటాయి కాబట్టి కావాల్సినవి ఉంచుతుంది, అవసరం లేనివి డిలీట్ చేసేస్తుంది. అంటే ఎవరు చూడకూడదు, ఎవరికి తెలియకూడదు అనుకున్న విషయాలను డిలీట్ అయిపోతూ ఉంటాయి కాబట్టి చుట్టుపక్కల ఉన్న వాళ్ళ ఇళ్ళ దగ్గరికి వెళ్ళి ఉన్నటువంటి సీసీ క్యామ్స్ని చెక్ చేస్తాడు. ఆ డేట్ ప్రకారమే చెక్ చేసినప్పుడే ఆ ఇంట్లో ఇంకా గౌతమ్ రావడం కార్తిక్ గమనిస్తాడు. అలా వచ్చిన గౌతమ్ లోపలికైతే రాలేదు అని అనుకుంటూ ఉంటూ ఎగ్జాక్ట్గా క్రాస్ కార్నర్గా ఉన్నటువంటి కెమెరాలో గౌతమ్ బయటనే కిటికీకి పక్కగా ఉన్నటువంటి పీలర్ పక్కనే దాక్కొని ఉంటాడు. ఈ లోపనే దీప రావడం, ఆ దీప వచ్చిన తర్వాత జ్యోత్స్న దీపని రెచ్చగొట్టి లోపలికి తీసుకువెళ్ళడం, అక్కడ కాసేపటికి బుల్లెట్ అంటే రివాల్వర్ పేలిన సౌండ్ రావడం జరిగిపోతుంది. ఎగ్జాక్ట్గా దీప రివాల్వర్తో దశరథను కాల్చింది అన్న సమయంలోనే బయట రివాల్వర్ పేలుతుంది. అది పేల్చింది కూడా గౌతమ్. దాంట్లో నుంచి బుల్లెట్ డైరెక్ట్గా దశరథ గారికి తగిలిన తర్వాత అక్కడి నుంచి గౌతమ్ బయటకు వెళ్ళిపోతాడు. ఇంకా ఆ ఇంటి వాళ్ళతో మాట్లాడి ఆ రికార్డింగ్ మొత్తం కూడా ఫోన్లోకి తీసుకుంటాడు కార్తిక్. అలా తీసుకున్న తర్వాత ఇంకా ఇంటికి వెళ్తాడు. జ్యోత్స్న దగ్గరకు వచ్చి ఆడదంటే చాలా అణుకుగా ఉంటుంది, అమ్మతనాన్ని కలిగి ఉంటుంది, కనీసం కొంతలో కొంతైన ప్రేమను కలిగి ఉంటుంది. కానీ నువ్వు ఆడది అన్న మాటకి కలంకం తెచ్చావు, నీతో పాటు మీ నాయనమ్మ కూడా అంటాడు కార్తీక్. ఏం మాట్లాడుతున్నావు, నేనేం చేశాను, ఇప్పుడు ఈ మాటలన్నీ మాట్లాడుతున్నావు ఏంటి అని చెప్పి కొంచెం గట్టిగానే అడుగుతుంది కార్తీక్ని. ఈ మాటలన్నీ మాట్లాడుతున్నావు నువ్వు, నీకు కావాల్సిన వాళ్ళని పెళ్లి చేసుకున్నావు కదా, నీకు కావాల్సిన వాళ్ళని నువ్వు ఎప్పుడో పెళ్లి చేసేసుకున్నావు కదా, మరి అంత కర్కశంగా నేనేం ఎలా ఉన్నాను అని చెప్పి అంటుంది జ్యోత్స్న. మాత్రం నువ్వు కూడా అలాంటి రాక్షసి గుణానికి చెందిన దానివే అని చెప్పి అంటాడు. అసలు ఏం మాట్లాడుతున్నావో తెలుస్తుందా నీకు, ఎందుకు ఇవన్నీ మాట్లాడుతున్నావు అని చెప్పి జ్యోత్స్న అయితే చాలా కోప్పడుతుంది. ఎందుకు చెప్తున్నానో నీకు పద్దాకా వీడియోలు తీసుకొచ్చి చూపించి బెదిరిస్తే మీతో పని అవ్వట్లేదు కాబట్టి ఏం చేయాలో అదే చేస్తానని చెప్పి మరి కార్తిక్ పోలీసుల దగ్గరికి వెళ్తాడు. అలా వెళ్ళి పోలీసులకి వీడియో మొత్తం చూపించేసరికి that means video మొత్తం ఇదంతా జరిగింది గౌతమ్ వల్లే, మరి అనవసరంగా దీప గారిని అరెస్ట్ చేశాం కదా అంటే అక్కడ సీన్లో ఉన్నది దీప కాబట్టి ఎవరైనా దీప అనే నమ్ముతారు. సో మీరు ఇప్పుడు చేయవలసింది ఏంటో మీకు అర్థమైంది కదా అంటే ఎస్ అంటూ పోలీసులు డైరెక్ట్గా గౌతమ్ దగ్గరికి వెళ్తారు. అలా వెళ్ళేసరికి గౌతమ్ ఏంటి నన్ను పెళ్లి చేసుకోబోయే జ్యోత్స్న గురించి మీరు నన్ను అడగడానికి వచ్చారా అని చెప్పి అంటాడు. జ్యోత్స్న గురించి అడగడం ఏంటి, రివాల్వర్ పేర్చింది నువ్వే, బుల్లెట్ దశరథ గారి గుండెల్లోకి దూసుకెళ్ళింది నీ గుంటన గూతి పాకలో నుంచి, అటువంటప్పుడు జ్యోత్స్న గురించి ఎందుకు వస్తాం అంటారు పోలీసులు. ఎందుకంటే నాకు అదంతా పురమాయించింది నేను ఆ పని చేసేలా చేసింది జ్యోత్స్ననే కాబట్టి. జ్యోత్స్న నాతో చెప్పి తన ఇంటి గేట్ ఓపెన్ చేసి పెట్టి నన్ను అక్కడికి నిలబడేలా చెప్పి కరెక్ట్గా ఆ స్పాట్లోనే దశరథ గారిని నుంచునేలా చేసి దీపాన్ని రెచ్చగొట్టి ఇంట్లో పిలిపించి రివాల్వర్ తన చేతిలోకి వెళ్ళేలా చేసి, అబ్బో చాలా పెద్ద కథే నడిపింది. ఇదంతా చేసింది జ్యోత్స్న, నేను కాదు, కేవలం నేను పాత్రధారిని మాత్రమే, సూత్రధారి కథ అంతా కూడా ఆవిడే అని చెప్పి చెప్తాడు. దాంతో తనని అరెస్ట్ చేసి తీసుకెళ్ళండి, మేము జ్యోత్స్న తీసుకొస్తామని కానిస్టేబుల్తో గౌతమ్ని పంపించి ఎస్ఐ ఇంకా దశరథ ఇంటికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత దశరథ అయితే వచ్చిన వాళ్ళని చూసి ఏం సార్ ఇలా వచ్చారంటే, ఇంకా అప్పుడు ఎస్ఐ అయితే ఏం చేస్తాం సార్, ఈ రోజుల్లో ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియట్లేదు. కానిస్టేబుల్స్ అనగానే లేడీ కానిస్టేబుల్స్ వస్తారు. ఇదేంటి ఆడ పోలీసుల్ని కూడా తీసుకొని వచ్చారని చెప్తున్నట్టే, ఆడవాళ్ళనే కాదు అంటే నా వజ్రాల సెట్ గురించి తెలిసిందా ఏంటండి, నా వజ్రాల సెట్ పోలేదా, అది రీడిజైనింగ్కి ఇచ్చాను అని చెప్పి అంటూ పారిజాతం వచ్చేసరికి, వజ్రాల సెట్ ఏంటి, మేము దాని గురించి రాలేదు, మేము వచ్చింది దశరథ గారిని హత్య చేయాలనుకున్న వాళ్ళని అరెస్ట్ చేయడానికి అనగానే, హా ఆవిడ గారు ఇక్కడే ఉంది కదా నిర్దోషి అని చెప్పి ఆల్రెడీ కోర్టు నిర్ధారించేసరికి ఆవిడ బయట తిరుగుతుంది, ఇంకేముంది అరెస్ట్ చేయడానికి అంటూ సుమిత్ర అంటుంది. మేడం మీరు మేము పొరబడతాం, మీరు పొరబడుతున్నారు కాబట్టి మీరు కన్ఫర్మ్ చేసుకున్నారు, కానీ దశరథ గారిని చంపాలనుకుంది దీప గారు కాదు అని చెప్పి అంటాడు ఎస్ఐ. దీప కాదా మరి ఇంకెవరు ఈ ఇంట్లో ఆయన చంపినంత అవసరం ఉన్నవాళ్ళు అని చెప్పి అంటే, ఆవిడికి మాత్రం ఏం అవసరం ఉంది మేడం, నాకు తెలియక అడుగుతున్నాను అంటే, ఇంకా ఆ విషయాల గురించి వదిలేండి ఎస్ఐ గారు, ఇప్పుడు మా ఆయన్ని చంపాలనుకున్న వాళ్ళు ఎవరో దయచేసి చెప్తారా అనగానే, మీ అమ్మాయి జ్యోత్స్న ఎక్కడుంది అని చెప్పి ఎస్ఐ అడిగితే, జ్యోత్స్న ఎక్కడుంది అత్తయ్య గారు అంటే, దాని రూమ్లో ఉంది సుమిత్ర, పడుకుంది, తలనొప్పిగా ఉందని చెప్పి పారిజాతం అయితే అంటూ ఉంటుంది. తలనొప్పిగా ఉంది అని చెప్పి పడుకుందా, సరే ఒకసారి పిలవండి అని చెప్పి ఎస్ఐ అంటాడు. జ్యోత్స్న జ్యోత్స్న అంటూ పారిజాతం పిలిచేసరికి వస్తున్నా గ్రాని అంటే నిదానంగా లేచి వస్తుంది. ఇంకా జ్యోత్స్న అయితే అలా వస్తున్న జ్యోత్స్న కింద పోలీసులు పక్కన లేడీ కానిస్టేబుల్స్ ఇదంతా చూసి షాక్ అయినట్టుగా అవుతుంది. ఏంటిది, ఏం జరిగింది, లేడీ పోలీసులతో పాటు ఎస్ఐ వచ్చాడేంటి, నాకేమి ఇంటిమేషన్ కూడా లేదు, గౌతమ్ గాడు ఏమైనా కక్కేశాడా అని ఆలోచిస్తూనే కిందకి దిగుతుంది. హా జ్యోత్స్న గారు, మేము మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి వచ్చాము అని అంటే, సుమిత్ర అడ్డుకొని ఏం మాట్లాడుతున్నారు, మా అమ్మాయిని అరెస్ట్ చేయడం ఏంటి అని చెప్పి అంటే, ఏం చేస్తాం మేడం, కన్న బిడ్డలే కన్న తల్లిదండ్రులని చంపే రోజులు వచ్చేసాయి అని చెప్పి అంటే, ఇదేంటి మీరు మాట్లాడుతుంది నాకేం అర్థం కావట్లేదని సుమిత్ర అనగానే, దశరథ గారి మీద అటాక్ జరిగింది కదా మేడం, ఆ రివాల్వర్లో సారీ ఆ బుల్లెట్లో ఏ రివాల్వర్ నుంచి వచ్చింది అనే పెద్ద ప్రశ్న చాలా వరకు అందరినీ కూడా పజిల్ లాగా నిలబెట్టింది. ఆ పజిల్ ఈ రోజుతో సాల్వ్ అయిపోతుంది.
ఆ రివాల్వర్ ఆ బుల్లెట్ వచ్చింది గౌతమ్ రివాల్వర్ నుంచే. గౌతమ్ ఇక్కడికి వచ్చింది జ్యోత్స్న చెప్పడం వల్లనే. జ్యోత్స్ననే మొత్తం ఎక్కడ ఎక్కడ ఏంటి ఎలా అనేది మ్యాప్ గీసి గౌతమ్కి ఇచ్చి గౌతమ్ని తీసుకొచ్చి బయట కిటికీ పక్కన ఉన్నటువంటి స్తంభం దగ్గర నించోపెట్టి అక్కడి నుంచి రివాల్వర్ షూట్ చేసేలా చేసింది. అందులో నుంచి వచ్చిన బుల్లెట్ దశరథ గారికి ఎగ్జాక్ట్గా హార్ట్లోకి వెళ్ళాల్సిందే, కానీ అది త్రుటిలో తప్పింది. అది కూడా కేవలం దీపగారి వల్లే. దీపగారు అడ్డుగా గన్ను పెట్టుకొని నుంచోవటం వల్లనే అతను దాన్ని రివాల్వర్ని షూట్ చేసినప్పుడు కొంచెం పక్కకు జరగాల్సి ఉంది. దానివల్ల దశరథ గారు బతికారు. ఒకవేళ దీపగారు లేనట్లయితే కనుక కన్ఫామ్గా దశరథ గారికి స్పాట్లో చనిపోయి ఉండేవాళ్ళు అని చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అవుతుంది సుమిత్ర. అంటే ఏంటి మీరు చెప్పిన దాని ప్రకారం ఆయన మీద బుల్లెట్ దూసుకురావడానికి కారణం జ్యోత్స్న. జ్యోత్స్న గౌతమ్ని తీసుకొచ్చి అక్కడ పెట్టింది. గౌతమ్ ఎందుకు కాల్చాడు అని చెప్పి అంటే ఆ విషయాలు తేల్చాల్సింది ఉంది మేడం. ఆల్రెడీ గౌతమ్ని అరెస్ట్ చేశామంటే మిస్ జ్యోత్స్న పదండి అంటే, మ్యామ్ నువ్వు నమ్ముతున్నావా, నేను ఎందుకు చేస్తాను, ఇదంతా దీప ఆడుతున్న కుట్ర, దీప గౌతమ్ గారు కలిసి చేస్తున్నారేమో, ఆ రోజు గౌతమ్ తప్పు చేశాడు అంది, మొన్ననేమో తప్పు చేయలేదు అంది, అంటే వాళ్ళిద్దరు కలిసిపోయారు మామ్. ఇప్పుడు ఈ విషయంలో కూడా ఇదంతా కావాలని చెప్పి వాళ్ళిద్దరూ కలిసి చేస్తున్నారంటే జ్యోత్స్న రా అనేసరికి మేడం ప్లీజ్ అన్ని సాక్ష్యాధారాలతో చేస్తున్నాం అనగానే మా ఇంట్లో సీసీ ఫొటోస్లో కూడా రికార్డ్ కాలేదు ఎస్ఐ గారు అంటుంది సుమిత్ర. ఎందుకుంటుంది మేడం, ఎప్పటికప్పుడు మీ జ్యోత్స్న గారు డిలీట్ చేస్తూనే ఉన్నారు. మేము వచ్చి కొన్ని కొన్ని విషయాలు నిర్ధారించుకుందాం అనుకున్నప్పుడు కూడా ఇలాగే జరిగింది. 3 రోజుల పాటు వర్క్ చేయలేదు అని చెప్పి చెప్పారు కదా, అది కూడా అబద్ధమే. దాసు గారి కేసు కూడా తీస్తున్నాం, అందులో కనుక మీ అమ్మాయి తప్ప.